పాతాళ శంభు మురుగన్ స్వామి ఆలయానికి వెళ్ళబోతున్నది. అసలు ఇది నిజమా కలనా నమ్మలేకపోతున్నాను. ఫైనల్లీ నేను చేరుకున్నాను. ఈ ఎర్రటి పుష్పాలను స్వామివారికి అక్కడ అలంకరిస్తారంట. స్వామివారికి ఈ పుష్పాలే సమర్పించాలని చెప్పి అవే పుష్పాలు అక్కడ అమ్ముతున్నారు. ఆ పుష్పాలను గన్నేరు పుష్పాలు అంటారు మన దగ్గర. అక్కడ వేరే భాషలో ఏదో చెప్పారు. ఫస్ట్ వినాయక స్వామి ఆలయం ఉంటుంది, లోపల అమ్మవారు ఉంటారు. పాతాళ చెంబు, పాతాళ శంభు కాబట్టి పాతాళంలో ఉంటారు స్వామివారు. బయట ఇలా కట్టెలతో కట్టి లోపలికైతే దర్శనానికి లైన్స్ పెట్టారు. కానీ మేము వెళ్ళినప్పుడు టెంపుల్ మొత్తం ఖాళీ. అసలు ఒక ఐదు నిమిషాల లోపు వెళ్ళిపోయాము లోపలికి. సో భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే లైన్లో వాళ్ళని పంపిస్తారంట. నిజానికి చెప్పాలంటే ఈ మధ్యలో ఫేమస్ అయింది కదా టెంపుల్. ఒక.